టీవీ యూట్యూబ్ మీ వ్యాపార మరియు ప్రమోషనల్ కోసం సంప్రదించండి సార్ ఇంకోటి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం గురించి వస్తే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మెంటనే మీరు ఒక లేని ఎవ్వరు చెప్పలేదు ఫస్ట్ మీరే చెప్పారు అనుకుంటా సో ఏం చెప్పారంటే ఒక గవర్నమెంట్కి కొత్తగా ఫామ్ అయిన గవర్నమెంట్కి మినిమం ఒక సిక్స్ మంత్స్ ఒక వన్ ఇయర్ దాకా టైం ఇవ్వాలి ఈ టైం ఇస్తేనే ఏదైతే వాళ్ళు ఫ్రీ బీసీ ఏదైతే చెప్పారు సంక్షేమ పథకాలు ఏదైతే చెప్పారు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు ఒక సమ్ సార్ట్ ఆఫ్ టైం వంట ఇవ్వాలి వాళ్ళకంటూ ఇవ్వాలని ఫస్ట్ మీరే చెప్పింది అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మెల్లమెల్లగా వైసీపీ నాయకులు నాయకులు కూడా అదే చెప్పుకుంటూ వస్తున్నారు ఈవెన్ ఎందుకంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు అంటే సూపర్ సిక్స్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఫ్రీబీ ఫ్రీబీస్ పథకాలు అయితే పంపారో అవన్నీ ఎందుకు అమలు అవ్వట్లేదో క్వశ్చన్ చేశారు అదే పార్టీ నాయకులు ఓడిపోయిన ఇప్పుడు ఈరోజే మనం చూసుకున్నట్టే కేతిరెడ్డి కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు ధర్మవరం మాజీ ఎమ్మెల్యే ఆయన కూడా జగన్ చంద్రబాబు నాయుడు గారికి ఈవెన్ ఒక సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్ అంతా సార్ట్ ఆఫ్ టైమ్ ఉంటే ఇవ్వాలి అప్పుడు వాళ్ళు సంక్షేమ పథకాలన్నీ రన్ చేయగలరు అని అంటున్నారు సో ఇప్పుడు జా జగన్మోహన్ రెడ్డి గారు తొందర తొందరపడుతున్నారు సార్ అందరు అదే అంటారు ఈవెన్ ఫస్ట్ ఫస్ట్ అన్నది మీరే అకార్డింగ్ టు మీ సో ఇప్పుడు ఎలా చూడొచ్చు అంటారు జ జగన్మోహన్ రెడ్డి గారు తొందరపడుతున్నారు అంటారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్లాన్ లేకుండా వెళ్తున్నాడు చెప్పాను కదా మన ఇదే పద్ధతిలో ఆరు నెలల్లో పార్టీ చెప్పాను కదా అది ఒకటి ఇంకొకటి ఏంటంటే మనం ప్రామిస్ చేశాం కాబట్టి చెయ్యక్కర్లేదు అండ్ ఇక్కడ ఇంకొకటి ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చెయ్యరు అని ప్రజలందరికీ తెలుసు కొత్తగా తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పించడమే ముఖ్యమని అని ప్రజలంతా ఆశించి ఇతను చెప్పింది ఇచ్చినా ఇవ్వకపోయినా చంద్రబాబు నాయుడు గారు కావాలని తెచ్చుకున్నారు ప్రజలు ఆయన ఎవ్వడు అందరికీ తెలుసు ఆయన చెప్పింది ఇప్పుడు ఆరు సూత్రాలు అరవై సూత్రాలు చెప్పాడు అరవై సూత్రాలు ఇరవై సూత్రాలు ముప్పై సూత్రాలు ఇవ్వడు అనేది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కన్ఫర్మ్డ్ ఫిక్స్డే అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి చెప్పినా అమెరికా వెళ్ళి చెప్పినా దాన్ని ఎవరు పట్టించుకోరు వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా లేదు పైగా ఆంధ్రాలో ఆయన మోసం చేసే చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి చెప్తే లాభం ఏంటి ఇక్కడ చెప్పాలి ఇంకొకటి ఇప్పుడు పార్లమెంట్లో ఇందాక మాట్లాడుకుందాం మనం ఆ పార్లమెంట్లో మాట్లాడినట్టు అసెంబ్లీకి వచ్చి వీళ్ళు మాట్లాడాలి అసెంబ్లీకి వచ్చి ఈ సెల్ఫ్ డబ్బాలు కాకుండా కాంక్రీట్గా నేను ఇది చేశాను లేకపోతే మీరు ఇది చెయ్యండి అని అపోజిషన్ హూట్ చేస్తారు గొడవ చేస్తారు మీరు చేశారు కదా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎంత అన్యాయం చేయాలో అంత అన్యాయం అన్యాయం కాదు ఏ రకంగా హ్యూమిలేట్ చేశారో అట్లాగే వాళ్ళు మిమ్మల్ని హ్యూమిలేట్ చేసినా కూడా నిజంగా మీరు బాగుండాలి అనుకుంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి అంతేకాని ప్రెస్ మీట్ పెట్టి చెప్తా నాకు ఆ అపోజిషన్ నాయకుడు ఇది ఇది ఇవ్వలేదు ఇవన్నీ ఒట్టి మాటలు సుల్కూర్లు అది కాకుండా అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే పని జరుగుతుంది అది లేకుండా ఇది చేస్తానంటే ఇంకోటి హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు సగం పనులు చేయరు ఆరు సూత్రాల్లో చేయలేరు కాబట్టి చేయరు ఏంటంటే ఇప్పుడు నష్టం ఏంటి రాష్ట్రం బాగుండేదట్టు ఆయన చేస్తే చాలు మనకి ఏది చెప్పిన చేయాలని రూల్ ఏం లేదు అది కూడా మనం చెప్పాం అంతకు ముందే ఇప్పుడు ఆయన ఆల్రెడీ మనం చెప్పారు గ్యాస్ సిలిండర్లు ఏమైనా నరేంద్ర గారు చెప్పారు ఈయన ఈ వన్ ఇయర్ దాకా మనం గ్యాస్ సిలిండర్ చెప్పారు నేనే విన్నాను ఇప్పుడైతే అన్నట్టుగా చెప్పాను సో చేయలేకపోతే చేయలేరు చేయలేము నిజంగా చేయలేము ముందే చెప్పాను కదా సో చెయ్యకపోవటం వల్ల కొంప లేదు చెయ్యాలని కూడా రూల్ ఏం లేదు చెప్పిన జుమ్లా అని ఎప్పుడు అమిత్ షా గారు చెప్పిన పదేళ్ళు వెళ్ళేవాళ్ళు ఇవాళ పదిహేను మళ్ళీ మూడో టర్మ్ కూడా వచ్చారు మనం జుమ్లా అయ్యి కడితే ఎలక్షన్మే అన్నాడు ఆయన సో మనం మోసమే చేస్తాం అయినా కానీ మనకు వస్తుంది సో ఎంతో కొంత మంచి జరిగితే కంటిన్యూ చేసుకుంటారు మంచి జరగకపోతే మంచి చంద్రబాబు నాయుడు గారు పంపించేస్తారు సింపుల్ ఇంకోటి చంద్రబాబు నాయుడు గారు ఒక భిజనరీ లీడర్ అని అందరికీ తెలుసు వాళ్ళు ప్రచారంలో ఏదైతే రెండు వేల ఎలక్షన్ ముందు ప్రచారంలో ఏం చేశారు ఈవెన్ లోకేష్ గారు కూడా ఏమంటున్నారంటే మేము సంపద సృష్టించడం మాకు బాగా తెలుసు అని ఒక ఎజెండాతో వెళ్ళారు సిమ్ వాళ్ళు గెలిచారు బాగానే ఉంది అండ్ ఇప్పుడు ఒక ప్రపోజల్ నడుస్తుంది సార్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ ఒక ప్రపోజల్ నడుస్తుంది ఏదైతే రాష్ట్ర రహదారులు ఉన్నాయో ఏదైతే వాళ్ళు దాన్ని డెవలప్ చేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ ఆంధ్ర రాష్ట్రం పెట్టి ఒక థర్టీ పర్సెంట్ బయట ఒక కంపెనీస్కి ఇచ్చేస్తూ వాళ్ళు మొత్తం డెవలప్ చేసుకొని అక్కడ టోల్ గేట్స్ పెడతారని ఒక ప్రపోజల్ అయితే నడుస్తుంది సో ఇది ఇది ఒక సంపద సృష్టి సృష్టించడం అంటే ఇప్పుడు ప్రజల దగ్గర పన్నులు వసూలు చేయడమేనా లేకపోతే ఏదైనా పెట్టుబడులు తెప్పించడం అదే సంపద పుట్టించడం అంటారా అంటే పెట్టుబడి పెట్టుబడి నీకు నాకు ఇవ్వరు కదా అవును ఇప్పుడు ఇండస్ట్రీ పెట్టాం అనుకున్నావు లక్ష కోట్లు పెట్టి ఇండస్ట్రీ పెట్టాను లక్ష కోట్లు ఇండస్ట్రీ మీద పెడతారు మనకేవరు మనకేం సంపద రాదు రోడ్డు వేస్తే రోడ్డు ప్రాపర్టీయే కదా ప్రాపర్టీ వచ్చినప్పుడు వస్తుంది సో సంపద సృష్టించడం అంటే డబ్బు డబ్బు ఖజానాకి పెరిగేదట్టు చేయటం సో రోడ్డు వేయటం వల్ల రవాణా పెరుగుతుంది రోడ్డు మీద వచ్చే డబ్బులు కూడా ఖర్చు వస్తున్నాయి కదా సో సంపద సృష్టించినట్టే కదా ఏదేమైనా వాళ్ళు ఏం చెప్పినా చేసిన జరుగుతుందమ్మా చేయాలి అంతవరకు వచ్చింది చేసుకుంటారు అంటే ఇప్పుడు ఇప్పుడు మోడీ గారు వచ్చినప్పుడు పెట్రోల్ రేట్లు పెరిగినాయి ధరలు పెరిగిపోయినాయి అన్నారు ఈ పద్నాలుగు ఏళ్ళు పదకొండేళ్లలో ఎంత పెరిగినాయి రేట్లు పెట్రోల్ ధరలు ఎక్కడ పెరిగి ఎక్కడికి వెళ్ళినాయి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినాయి నేను జా అదేదో పెంచ్ బ్రహ్మాండంగా చేశాను అంటాడు డాలర్ ఎక్కడ ఉండేది ఎక్కడికి వెళ్ళింది ఎప్పుడు ఇవన్నీ చెప్పుకుంటా పోతే బట్ ఏంటంటే ఎక్కడో జనం కనెక్ట్ అయ్యారు ఓట్లు వేస్తున్నారు ఇంకా ఇప్పుడు తక్కువ ఓట్లు వేసినా కానీ తక్కువ సీట్లు ఇచ్చినా కానీ వేశారు కదా వాళ్ళే ముఖ్య ప్రధానమంత్రి అయ్యారు కదా ఆయన అట్లాగే వీళ్ళు కూడా ఏదన్నా పనికి వస్తుంది అని ప్రజలు అనుకునేదట్టు చేస్తే మాత్రం ఉంటారు వాళ్ళు లేకపోతే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి